ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలల పైన పెట్టిన కాన్సన్ట్రేషన్ ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల పైన పెట్టాల.
అవును సార్, నిజమే.
ఇప్పుడు అక్కడ పాఠశాల జాగా వండుకొని 4-5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇంకా వచ్చేసి పాఠశాల అక్కడ లేకుండా వీళ్ళు ఆటోల్లో పోయి ఆటోల్లో రావాలంటే చిన్న బిడ్డలు బాల్వాడీ కేంద్రాలు ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు అక్కడ?
అవును తెలుసు సార్. సార్ దగ్గర దగ్గర 25 మెంబర్స్ ఉన్నారు సార్, 25 మెంబర్స్ దాకా ఉన్నారు సార్.
నల్లగుట్లపల్లిలో 10 మంది ఉంటేనే బాల్వాడీ కేంద్రం ఉంది 10 మందికి.
అవును సార్.
అలాంటిది ఇక్కడ 15 మంది ఉన్నారు, 20 మంది పిల్లలు ఉన్నారు. ఎందుకు బాల్వాడీ కేంద్రం లేదు అక్కడ?
అంటే నేను చెప్తాను సార్, 14th వార్డుకి 2 అంగన్వాడీలు ఉన్నాయి సార్. 14th వార్డుకి 2 అంగన్వాడీలు ఉన్నాయి. దాని తర్వాత మేము ఎన్నో, నేను ఓన్గా కావాలంటే మీకు చెప్తాను పీడిఎస్ అడిషనల్ తనకి నేను చెప్పాను. మళ్ళీ ఐసిడిసి డిపార్ట్మెంట్లో నేనే ఓన్గా ఇట్లా ఉన్నారు ఇక్కడ స్లమ్ ఏరియాస్ ఇక్కడ, కానీ ఇంతమంది పాపులేషను 45 హౌసెస్ ఉన్నారు, దగ్గర దగ్గర 120 మెంబర్స్ పాపులేషన్ ఉన్నారు. పిల్లలే దగ్గర దగ్గర నాకు లెక్కేస్తే 0 to 5 years మాత్రమే 55 మెంబర్స్ దాకా వస్తారు సార్ నాకు. నేను అన్న ఇంతమంది ఉన్నప్పుడు మీరు ఒక అంగన్వాడీ పెట్టండి నేను చెప్పాను.
అబ్బా.
నేను చెప్తే జీవో పాస్ అయింది. ప్లేస్ మనకి ఇక్కడ బియ్యం కూడా ఉంది చూడండి సార్, అక్కడ ఉంది ప్లేస్ కూడా. మా మేమేం చేసేదమ్మా, అది స్టేట్ నుంచి రావాలి ఆర్డర్ ఇచ్చేదానికి, ఆర్డర్ ఇచ్చేసి నేను చెప్పాను. అక్కడ రోప్స్ ఉంది చూడండి సార్, రోప్స్లో కూడా ఒక అబ్బాయి వర్క్ చేస్తూ ఉన్నాడు, ట్యూషన్ చెప్పేట్లు పిల్లలకి ఏదైనా ఉండి హెల్ప్ చేసేట్లు చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎవరు ఫ్రీగా చేయరు కదా సార్, అమౌంట్ ఇస్తేనే కదా చేస్తారు. అది ఒకటి. మళ్ళా అంగన్వాడీ కాదు సార్, ఇక్కడ నీలకుంట్ల స్కూల్ ఉంది, ఐడియా ఉంది కదా సార్ మనకి నీలకుంట్ల స్కూలు.
నేను అనడం ఏమిటంటే ఇక్కడ అంగన్వాడీ స్టేట్ లో ఇంకా రావాలా, జీవో పాస్ కావాలంటే ఇంకెప్పుడు జీవో పాస్ చేసేది? అసలు ఎన్ని ఊర్లలో వచ్చేసిందనా అంగన్వాడీలు లేవో తెలిసినా?
అది అవును సార్.
మంచి విద్య, మంచి ఆరోగ్యము, మంచిగా మౌలిక సదుపాయాలు చేసిన గవర్నమెంట్ ఇంకేమిటికమ్మా అది?
మేమైతే ఎన్నోసార్లు చెప్తున్నాం సార్ మేము.
కాదమ్మా, ఉండడానికి ఇండ్లు, తాగడానికి నీళ్లు, ఆ టాయిలెట్స్,
అది టాయిలెట్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళు కట్టించారు సార్, గవర్నమెంట్ వాళ్ళు కాదు, వీళ్ళు క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కట్టించారు.
బాల్వాడి. అదే అదేమ్మా, ఈ రోజు మీకు వాటర్ ఎయిడ్ సంస్థ అనేది ఒకటి మన పలమనేరులో 53 గ్రామాల్లో పనిచేసింది.
సార్.
ఇంటింటికి కుళాయి ఇచ్చింది, డ్రైనేజీ సిస్టమ్ ఎట్లా పెట్టాలో చేపించి అది చూపించింది వాటర్ ఎయిడ్ సంస్థ అనేది. ప్యూరిఫైర్ చేసింది మొత్తం డ్రైనేజీ వాటర్ అంతా తీసుకొని, లెట్రిన్ అంతా తీసుకొని మూడు ఫిల్టర్ గా దాన్ని ఇచ్చేసి, ఫిల్టర్ చేసి దాన్ని మళ్ళీ రీయూటిలైజ్ చేసే విధంగా వచ్చేసి వాళ్ళు ఒక మంచి సిస్టమ్ తీసుకొని వచ్చినారు. 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి బ్యాక్టీరియా ఎంత శాతం ఉంది ట్యాంక్ లో చెక్ చేసి అట్లా ఒక గొప్ప ఇది తీసుకొచ్చినారు. మీరు చూడండి, లాస్ట్ టైం వచ్చేసి ఇక్కడ సముద్రపల్లి ఏదో పోయింటి మేము వచ్చేసి, దాని పక్కనే ఎస్టీ కాలనీలో వచ్చేసి ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉంది.
సార్. అవును సార్, అప్పుడు అందరూ అక్కడ వామన్స్. అవునవును.
ఆ ఇంటి నీళ్లు కూడా వచ్చేసిందని ఆ కుళాయిలను ఇంకా వేస్ట్ కాకుండా ఇంకుడు గుంతలు పెట్టినారు. ఇంత సిస్టమేటిక్ గా ఒక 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 సంస్థ పనిచేస్తా ఉంది, ప్రైవేట్ సంస్థ, ఎటువంటి గవర్నమెంట్ హెల్ప్ లేకుండా.
అవును సార్. సార్.
అలాంటిది ఈ రోజు వచ్చేసి ఏ గ్రామంలోన అంత మాత్రం వాటర్ ఎయిడ్ సంస్థలు చేసినంత కూడా లేదే. కనీసం వాటర్ ఎయిడ్ సంస్థ చేసిండే గ్రామాల్లో కనీసం ఎమ్మెల్యే, పూర్వ ఎమ్మెల్యే గారు కానీ ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ సందర్శించింది లేదు. 10 లక్షలు 20 లక్షలు పెట్టి ట్యాంకులు కట్టించినారు.
అవును సార్, నిజమే.
కోట్ల రూపాయలు పెట్టి వచ్చేసి గ్రామాలను అభివృద్ధి చేస్తూ ఉంటారు. కలెక్టర్ గారు కూడా కనీసం వచ్చిందనా వాటిని ఆదర్శ గ్రామాలకు ఎందుకు ప్రకటించలేదు అంటే గవర్నమెంట్ చేయలేదని. అమ్మా నేను చెప్తున్నాను చూడండి, దయచేసి మీరు ఆశా వర్కరు, మీరు చాలా గమనిస్తూ ఉంటారు. అమ్మా ఇది కాదమ్మా, దేశం ఇది కాదు, గ్రామాలు ఇది కాదు, అభివృద్ధి అంటే ఇది కాదమ్మా.
సార్ నేను నా
ఒకసారి సింగపూర్కి వెళ్ళొద్దాం, ఒకసారి మలేషియాకి వెళ్ళొద్దాం, లేకపోతే వచ్చేసి ఒకసారి వచ్చేసి అమెరికాకి వెళ్ళొద్దాం, లేదా విదేశాల్లో ఉండే దేశాలను ఒకసారి సుడితిరుక్కొని వద్దాం.
సార్. సార్.
అప్పుడు తెలుస్తుంది మనం ఎట్లుండాము, విదేశాలు ఎట్లుండాయని. కానీ అక్కడ ఎండ వస్తే చచ్చిపోవాలా, చలి వస్తే చచ్చిపోవాలా. 6 నెలలు చలి, 6 నెలలు ఎండ.
అవునవును సార్.
సమశీతోష్ణ మండలంలో మనం ఉండి, సమశీతోష్ణ మండలంలో మనం ఉండి ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో గవర్నమెంట్లు ఉన్నాయి. మీరు చెప్పండి అమ్మా, ఇదేం సిస్టమ్ అమ్మా? 2000 3000 ఇచ్చి ఓట్లు, 2000 3000 ఇచ్చి ఓట్లు కొనుక్కునే సిస్టమ్ ఇదేం సిస్టమ్ అమ్మా?
లేదు సార్, నిజమే మీరు చెప్పింది కరెక్టే సార్.
ఏం దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం?
నిజం. అవునవునవును సార్, మీరు చెప్పింది కరెక్టే సార్. నేను దేనికి అవునవును.
30 కోట్లు ఇచ్చి మొత్తం మిమ్మల్ని అందరినీ కొనేసుకొని ఇప్పుడు కూడా వచ్చేసిందనా ఇక ప్రోగ్రాములు చేస్తూ ఉంటారు పల్లెలు పల్లెలకి పోయి. అసలు ఇప్పుడు ఒక మొట్టమొదటి 1 year సుపరిపాలన అని తీసుకొని వచ్చినారు కదా, 1 year సుపరిపాలన ఇలాంటి కష్టాలు ఉండే గ్రామాల్లో కదా చేయాల్సిందమ్మా.
అవును సార్.
ఎక్కడో వాళ్ళ అనుచరులు ఉండే గ్రామాల్లో 1 year సుపరిపాలన చేసుకొని బ్యాండ్ సెట్ మేళాలు కొట్టొస్తే ఎట్లది?
సార్ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళకి ఎలాంటి చెప్తే వీళ్ళు, నేను ఒకటి చెప్తున్నాను సార్, నేను నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా. ఇప్పుడు 10 మంది బాగుండే చోట వస్తే వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేస్తారు. ఏమీ లేకుండా ఉండే చోట చేస్తే ఏం సపోర్ట్ వస్తుంది? ఎలాంటివి ఏమీ రాదు సార్.
అదే నేను అంటున్నది.
ఇదైతే నాకు కానీ షికారి వాళ్ళ ఇంట్లో
ఏమీ లేని దగ్గర వచ్చేసి కష్టపడాలా, ఏమీ లేని దగ్గర వచ్చేసి పోవాలా, ఏమీ లేని దగ్గర వచ్చేసిందన్న మనము చూడాలా. అసలు ఏమీ లేదంటాను కదా, అసలు యా విలేజ్ అమ్మా?
సార్ ఏమీ లేకుండా ఉండే వాళ్ళు అభివృద్ధి ఉండే
అన్నీ ఉండే విలేజ్ పేరు ఒకటి చెప్పండి అమ్మా. మన palamaneruలో అన్నీ ఉండే విలేజ్ పేరు ఒకటి చెప్పండి.
సార్ నాకైతే లోకల్ తప్ప ఎక్కడ తెలియదు సార్.
ఏదో చెప్పండి అమ్మా, palamaneruలో అన్నీ ఉండే విలేజ్ పేరు ఏదన్నా ఒకటి చెప్పండి అమ్మా.
లేదు సార్, ఏమీ లేదు, నేనే చెప్తున్నాను, ఏమీ ఉండే అభివృద్ధి లేదు లేదు.
ఏమి లేవమ్మా? అన్నీ ఉన్న గ్రామము ఈ వాటర్ ఎయిడ్ సంస్థ వాళ్ళు దండపల్లిలో చేసినారు, ఒకసారి వచ్చి చూడండి. ఇది ఉంది, ఇది లేదని లేదు. డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, వాటర్ ఉంది, వాటర్ ట్యాంక్స్ ఉంది, ఇంటికి ఒక కుళాయి ఉంది, డ్రైనేజీ ఉంది, బాత్రూమ్లు ఉంది, లెట్రిన్ ఉంది.
సార్.
అలాగా ఒక గ్రామం అన్నా ప్రభుత్వం ఇంకా తయారు చేసిన గ్రామం, ప్రైవేట్ సంస్థలు చేసిన గ్రామాలు ఉన్నాయి. కానీ
మన గవర్నమెంట్ చేసిన వాళ్ళు ఏమీ లేవు.
లేదమ్మా. ఇంకెందుకమ్మా ఈ గవర్నమెంట్లో, ఇంకెందుకమ్మా ఈ గవర్నమెంట్లు ఎందుకు, వీళ్ళని ఎన్నుకునేది ఎందుకు? వీళ్ళతో అసలు ఎందుకు గవర్నమెంట్లు ఎందుకు ఎన్నుకోవాలి మనము? అసలు గవర్నమెంట్కి ఎందుకు ఓట్లు వేయాలి మనము?
మనం మంచి కోసం మనం బాగా చేయాలనే కదా సార్ గవర్నమెంట్ ఎంచుకుంటాము. వాళ్ళే అలా ఉన్నప్పుడు మనం ఏం చేయలేము సార్.
నా వాళ్ళు అలా ఉన్నప్పుడు కాదమ్మా, వాళ్ళు అలా ఉన్నప్పుడు ప్రతి మనిషిలో చైతన్యం రావాల.
అవును
మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మారల్లా, మనం నిలదీయల్లా, ప్రశ్నించల్లా. ఈరోజు ప్రశ్నిస్తామని పార్టీలంతా కలిసిపోయి అందరూ ఒకటైపోయి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు అయిపోయింది పరిస్థితి.
నిజమే సార్, కూటమి ప్రభుత్వం.
ప్రశ్నించే పార్టీలు గొంతు మోగపోయినాయమ్మా.
అవును.
ఇంకేమన్నా మాట్లాడితే ఇంక సినిమాలు విజులు కొట్టుకొని ఇంక బ్యానర్లు వేసుకుని ఆ మత్తులో దించేసినారు జనాల్ని.
మీకు ఒక్క పని చెప్పేదా ఏం సార్, ఇంకోటి
తాగుడు మొత్తం ఒకటైతే, ఫ్యాన్స్ మొత్తం ఒకటి చేసి పెట్టినారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో.
సార్ సార్
ఏమ్మా రెండు కుటుంబాలు కాదమ్మా వెళ్తా ఉండేది, రెండు కుటుంబాలే అమ్మా.
అవును సార్, అవును
ఈ రోజు వచ్చేసిందన రామారావు గారు కూతురే వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ రోల్ హీరోలో దీంట్లో ఉండేది ఏది మన బీజేపీలో. అదే రామారావు గారు ఫ్యామిలీ వచ్చేసిందన టీడీపీలో ఉంది. అదే చిరంజీవి గారి ఫ్యామిలీ వచ్చేసి జనసేన.
అవును
ఈ రెండు ఫ్యామిలీలేనా?
జనసేనలో ఉన్నారు.
మూడు పార్టీలు కలిపి రెండు ఫ్యామిలీలే లీడ్ చేస్తూ ఉన్నాయి.
అవును సార్,
అంటే సినిమాల్లో టికెట్లు ఇప్పుడు టికెట్లు పెంచుకోలేదా మొన్న?
ఇంకొకరికి ఛాన్స్ ఇచ్చేది లేదు కదా సార్, ఎందుకు ఇవ్వాలి?
వాళ్ళు ఇష్టం వచ్చినట్లు టికెట్లు పెంచుకుంటాము.
పెంచుకున్నారు సార్.
ఇక్కడ మామిడి రైతులకు వచ్చేసిందన ఎవరు వచ్చేసి ఇచ్చేసింది లేదు.
అవును,
ఎక్కడ మరి రేట్లు పెంచినారు మామిడి పంటలకి? ఏం వీళ్ళు వ్యాపారాలు చేసుకునే రాజకీయాలు చేస్తున్నారమ్మా?
టోకన్లు వచ్చి 600 అంట సార్. టోకెన్ వచ్చి 600 అన్నారు. మామిడి ధర వచ్చి 5 రూపీస్ 3 రూపీస్ అన్నారు.
అదేమ్మా ఇప్పుడు వీళ్ళు వ్యాపారాలు, సినిమా వ్యాపారాలు చేసుకునేదానికి రాజకీయాలను అడ్డం పెట్టుకున్నారు. ఏముంది జనాల్లో ఏదైనా ఇంకా ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఫ్యాన్స్ కూడా ఆలోచన చేయాలమ్మా.
అంతే సార్.
ఏమ్మా నాకు మించి ఈ రాష్ట్రంలో ఎవరు మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చెప్పండమ్మా? ఈ రాష్ట్రంలో నాకు మించిన ఫ్యాన్ ఎవరో చెప్పండమ్మా. ఒక సాంగ్ లో చూపించినాను ఓడిన టైంలో, ఎల్లి ఎల్లి పోటుర తంబి నల్ల నల్ల మబ్బులు గమ్మి ఎల్లి వెళ్ళి ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుచుకు వస్తాడని ఓడినప్పుడు చెప్పిన పవన్ కళ్యాణ్ కథాగానాన్ని ఇచ్చిన.
ఎవరు లేరు సార్.
ఏమ్మా కుల మతాలకు అతీతంగా వచ్చేసి రాజకీయాలు చేస్తామని కులాల్ని మతాల్ని ఇప్పుడు వచ్చేసి కాషాయ వస్త్రాలు ఏమ్మా ఫస్ట్ వేసుకోలేదు ఎందుకమ్మా ఆయన?
అవును
మాట్లాడాలంటే చాలా ఉంది తల్లి, మీరందరూ మేల్కొనల్లా.
సార్ నేను లేదు సార్, నేను ఎక్కడ పోయినా నేను మీరు ప్రతి ఒక్కరిని చూస్తాను, నాకు నచ్చిందని జస్ట్ కామెంట్ అన్నా చేస్తాను సార్.
ఆశా వర్కరు నువ్వు.
నేను నాకు ఈరోజు ఎందుకు నేను మీకు ఫోన్ చేస్తానంటే, షికారు కాలనీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
అవును
ఎవరు వచ్చినా నేనే వెళ్తాను కదా. నిన్న పొద్దున కూడా వెళ్ళాను సార్. నిన్న పొద్దున 10:30 నుంచి 1:30 వరకు అక్కడే ఉన్నాను. కానీ మన వాళ్ళు ఎప్పుడు వచ్చారో నాకు తెలియదు.
అవునమ్మా,
ఒకవేళ వచ్చింటే నేను కూడా చెప్పేదాన్ని. నేను నీళ్ళ సౌకర్యం ఉన్నారు, నీళ్ళ సౌకర్యం వాళ్ళు ట్యాంక్ తోలిస్తాడు ఓకే.
అవును
మెయిన్ అసలు వాటర్ ప్రాబ్లం కూడా ఉండింది సార్. వాటర్ ప్రాబ్లము అక్కడ ఆర్మీ కాలేజ్ ఉంది కదా, అక్కడ నుంచి వీళ్ళకి వస్తూ ఉండింది.
అవును
ఓకే, వాటర్ అంతా బాగానే ఉంది. కరెంటా అది కూడా బాగానే ఉంది. క్లీన్ చేసేవాళ్ళు బాగానే ఉన్నారు సార్. మెయిన్ వీళ్ళకి ఏమంటే ఇండ్లు లేదు, దాంతో పాటు ఎడ్యుకేషన్ లేదు సార్.
స్కూలు. ఎస్ అక్కడ వాళ్ళు అడిగింది కదా అది ఒకటే అమ్మా, మాకు ఏదన్నా ఉన్ని ఎడ్యుకేషన్ ఇస్తే చాలు, బిడ్డలకి చదువులు చెప్తే చాలు అనేది మేమెట్లో తిరుగుతా ఉన్నాం, ఊర్లు వాళ్ళు పిన్నీసులు అమ్ముకుంటా ఉన్నాము, మా బిడ్డలైనా బాగుపడి అని అంటా ఉన్నారు.
ఎడ్యుకేషన్ నేనేమన్నానంటే అవునవును సార్, అక్కడ మీరు చెప్పింది వాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, 10th చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ.
ఆమా.
నిజంగా చేసుకున్నాను నేనే. అసలు ఇంత చదువుతున్నా అంటే అసలు ఆల్మోస్ట్ అందరికీ ఒక 16-15 ఇయర్స్కి మ్యారేజ్ చేసుకునేస్తారు సార్. కానీ నేను ఇక్కడ మన నీలకుంటలో స్కూల్ మేడం ఏమన్నారంటే ఆమె ఓన్ మనీతో తీసుకెళ్ళి ఆటోని పిలిపిస్తాంది అక్కడ. కానీ వాళ్ళు అక్కడ ఇక్కడికి నీలకుంటకు వచ్చేదానికి ఇబ్బంది పడుతున్నారు సార్ వాళ్ళు.
ప్రభుత్వాలు ఏమైనాయమ్మా? ఈ ప్రభుత్వాలు ఏమైనాయమ్మా? ప్రభుత్వాలు ఎక్కడా? ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎక్కడా? దీన్ని అడిగేది ఎవరు అడగలమ్మా? ఎమ్మెల్యేని అడగలనా లేదా ప్రభుత్వాన్ని అడగలనా? ప్రభుత్వ అన్ని సంస్థలు ఎమ్మెల్యే గారి ఆధీనంలో ఉంటాయి తెలుసునామా? ఆయన కరపైకల్లో ఉంటాయి, ఆయన ఆధీనంలో ఉంటాయి.
నేను
He is the ruler. MLA అనే వ్యక్తి రూలర్ ఒక కాన్స్టిట్యున్సీలో.
అవును సార్, నిజమే. అవునవును అవును
ఆ వ్యక్తి ఒక్కసారి తలుచుకుంటే కడుపు నిండిన వ్యక్తులు ఎమ్మెల్యేలు అయితే, కడుపు నిండి వ్యక్తులు రాజకీయాల్లో ఉండిపోతే ఆకలి బాధలు ఏం తెలుస్తాయమ్మా?
సార్ ఆల్రెడీ నేను చెప్పాను సార్ నేను.
కడుపు కాలి రోధించి కడుపు ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి బాధలు తెలుస్తాయి. ఆకలి బాధలు తెలమ్మా. రాజకీయ నాయకులు అందరూ మీలాంటి వాళ్ళు ఆకలితో ఉండే వాళ్ళు రావాలమ్మా.
అదే సార్ నేను అవునవును.
ఆకలితో ఉండాల మనుషులు, ఆకలితో ఉండే వాళ్ళు వస్తే ఆకలి బాధలు తెలుస్తాయి.
ఇప్పుడు నేను ఈ విషయము ఆల్రెడీ కోర్టులో ఆయన మనకు లాయర్ జడ్జి వచ్చారు కదా సార్, ఆయన ద్వారా కూడా తీసుకెళ్ళాను నేను. తీసుకొచ్చాను.
తప్పకుండా అమ్మా,
ఆయన ఏమన్నాడంటే సార్, హలో సార్,
తప్పకుండా చేద్దాం అమ్మా. ఒకసారి నేను డైరెక్ట్గా వచ్చి భేటీ అవుతాను, తప్పకుండా చేద్దాం. షికార్ కాలనీ గురించి మనం మాట్లాడదాం. ఒకసారి మీరు రండి, ఒకసారి అందరూ కలిసి మనం వచ్చేసి మాట్లాడి ఈ గ్రామమే కాదు అన్ని గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయనే దానిపైన వెళ్తా ఉన్నాం.
సరే సార్,
ఎవ్రీడే నిర్విరామంగా 4.5 సంవత్సరం ఎలక్షన్ ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రతిరోజు ఎవ్రీడే 360 days compulsory politics లో ఉన్నాం.
చూస్తానండి సార్, నేను చూస్తున్నాను నేను. అవును చూస్తున్నాను సార్ నేను.
Congress party completely 360 days villages లో ఉంటది. We are very డిగ్నిటీగా రాజకీయాలు చేస్తున్నాం షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో. ఇది చాలా బలంగా తీసుకుని వెళ్తామ్మా రాష్ట్రం మొత్తం. ప్రజా సమస్యలు పరిష్కరించేంత వరకు నిర్విరామమైన పోరాటం ఈ భారతదేశం వరకు మేము వెళ్ళేదానికి సిద్ధంగా ఉండమ్మా. సరేమా?
నేను మీకు సార్, నా వల్ల ఆయన ఖచ్చితంగా హెల్ప్. నేను పిల్లల భవిష్యత్తు కోసం ఎలాంటి చర్యలైనా తీసుకుంటాను సార్ నేను.
తప్పకుండా అమ్మా.
ఓకేనా సార్? ఖచ్చితంగా నేను నాకు షికార్ కాలనీ అన్నప్పుడు ఈరోజు న్యూస్ చూసాను నేను, నిన్నే మీకు కాల్ చేస్తాను నేను, లేకపోతే నేనే చేసేదాన్ని సార్ నేను.
అమ్మమ్మ తప్పకుండా అమ్మా, కలుద్దాం తల్లి, నేను వస్తాను, మాట్లాడదాము. మాట్లాడదామ్మా. ఓకే.